హలో అండి అందరికీ, welcome to our channel Rutivika home vlogs. ఎలా ఉన్నారండి అందరూ, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇంకా ఈ వీడియో అయితే శనివారం రోజు వీడియో అండి. ఆ రోజు అయితే పిండి దీపారాధన చేద్దామని చెప్పి గట్టిగా ఫిక్స్ అయ్యాను. కానీ సమయానికైతే అసలు ఇంట్లో ఏమీ లేవండి, పిండి దీపానికి కావాల్సినవి ఏమీ లేవు. సో నేను ఏం చేశాను, ఎలా చేశాను అనేది అయితే ఈ వీడియోలో మీకు క్లియర్గా చూపిస్తాను అండ్ చెప్తాను. ఇంకా దానికంటే ముందు ఇంకో విషయాన్ని అయితే షేర్ చేసుకోవాలండి. ఈ వీడియో కంటే ముందు అప్లోడ్ చేసిన లాంగ్ వీడియోకి వచ్చేసి ఒక సిస్టర్ కామెంట్ చేశారనమాట. అదేంటంటే, అక్క మీ వాయిస్ చాలా బాగుంటుంది, మీరు ఏ విషయం చెప్పినా చాలా పాజిటివ్గా చెప్తారు, అదే మీలో బెస్ట్ క్వాలిటీ అని చెప్పి చాలా పాజిటివ్గా కామెంట్ పెట్టారు. ఆ కామెంట్ చూసాక చాలా హ్యాపీ అనిపించిందండి. ఏంటంటే ఒక బ్యాడ్ కామెంట్ పెడితే మనం ఎంత ఫీల్ అవుతామో అలాగే ఒక గుడ్ కామెంట్ పెడితే కూడా అంతే హ్యాపీగా ఫీల్ అవుతాం అనమాట. సో ఈ మధ్య సరిగ్గా లాంగ్ వీడియోస్ పోస్ట్ చేయట్లేదు. సో మళ్ళీ బ్యాక్ టు బ్యాక్ ఆ వీడియో తర్వాత వెంటనే వీడియో పెట్టాలి అని అనిపించింది లాంగ్ వీడియో ఆ కామెంట్ చదివిన తర్వాత. సిస్టర్ మీకైతే thank you so much sister, అసలు ఈ జీవితానికి ఆ కాంప్లిమెంట్ చాలు అని అనిపించింది. మీరు అంత మంచిగా కామెంట్ పెట్టారు నా గురించి. ఇంకా ఇకపోతే మనం యూట్యూబ్లో వీడియోస్ పెట్టే ప్రతి ఒక్కరికి కూడా వ్యూస్ రావట్లేదు, సబ్స్క్రైబర్స్ రావట్లేదు అనే ఒక బాధ అనేది ఉంటుంది కదా. సో నేను కూడా అలానే ఫీల్ అయ్యేదాన్ని. ఎంత కష్టపడి వీడియోస్ చేసినా రీచ్ తక్కువగా ఉంటుంది అని చెప్పి ఫీల్ అయ్యాను. బట్ నేను ఫాలో అయ్యే ఛానల్ టెక్ ఛానల్ ఉంటుంది కదా, ఆ టెక్ ఛానల్లో ఒక సిస్టరు ఒక మాట చెప్పారండి దీని గురించి. ఇంకా ఆవిడ మాటలు విన్న తర్వాత ఇంకా అలా ఫీల్ అవ్వడం వేస్ట్లే అని అనిపించింది. ఆ మాటలు కూడా నాకు చాలా నచ్చాయి అనమాట. అవి ఏంటో కూడా ఈ వీడియో లాస్ట్లో చెప్తాను. ఇంకా ఈ వీడియో విషయానికి వస్తే ఇదైతే శనివారం రోజు వీడియో అండి. నార్మల్గా కార్తీక మాసంలో నేను కంటిన్యూగా పిండి దీపాలు పెడదాము అని అనుకున్నాను. బట్ ఏదో ఒకటి ఉండేది కాదు, ఏదో ఒక ఆట ఆడడానికి వచ్చేసి సరిగ్గా పెట్టలేదనమాట. కార్తీక మాసం మొత్తానికి ఒక్క వారమే పెట్టాను పిండి దీపం, ఇంకా సరిగ్గా పెట్టుకోలేదు. ఇప్పుడైతే మార్గశిర మాసం కదా, సాటర్డే రోజు పిండి దీపాలు పెట్టాలి అని బాగా ఫిక్స్ అయిపోయాను. కాకపోతే నేను ముందు నుంచి అనుకుంటున్నాను మా వారిని ఆవు నెయ్యి తీసుకురండి అని చెప్దామని, కానీ హడావిడిలో ఆయన డ్యూటీకి టైం అయిపోయి ఇంకా ఆయన వెళ్ళిపోయారనమాట. ఇంకా నేను పిండి తెచ్చి కలిపి వీడియో ఆన్ చేసి అన్నీ చేసుకున్నాను. ఇంక అప్పుడు గుర్తొచ్చిందనమాట ఆవు నెయ్యి లేదు అని చెప్పి. కానీ ఈరోజు ఎలాగన్నా సరే పిండి దీపం పెట్టాలి అని బాగా ఫిక్స్ అయ్యాను. ఇంకా అందుకని చెప్పి ఇంట్లో పాల ప్యాకెట్ ఉంది, ఇంకా ఆ పాలు వేసి బెల్లం వేసి పిండి దీపాలకైతే పిండి కలిపేసి పక్కన పెట్టేసుకున్నానండి. కాసేపు పక్కన పెట్టి నానితే బాగుంటాయి, బాగా వస్తాయని చెప్పి అవి పక్కన పెట్టి ఈలో పూజకు కావాల్సినవన్నీ కూడా రెడీ చేసుకుంటున్నాను. ఇంకా నైవేద్యంగా అయితే పానకమును వడపప్పు అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. నేనైతే పూజకు కావాల్సిన సామాగ్రి మొత్తం నెల మొత్తానికి సరిపోను తెప్పించుకుంటాను ఒకేసారి. ఇంకా ప్రతిసారి వెళ్ళి తెచ్చుకునే పని ఉండదు. సో పీరియడ్స్ అయిన తర్వాత ఇల్లంతా క్లీన్ చేసుకొని పూజ సామాన్లన్నీ తెచ్చి సర్దుకుంటాను. సో ఇంకా ఈ మంత్ అయితే కొంచెం ఇబ్బందిగా ఉంది ఇంట్లో, ఇంకా డబ్బులకి కొంచెం టైట్గా ఉంది. అందుకని మా వారికి ఇంకా ఏమి తీసుకురండి అని చెప్పలేదు. సో ఇంట్లో అయితే సరిగ్గా ఏమీ లేవు, ఉన్న వాటితో చేద్దాంలే అని చెప్పి ఇంక ఇలా అయితే చేస్తున్నాను. ఆ రోజు పిండి దీపాలు పెట్టుకున్నాను. ఇంకా గోవిందనామాలు పెడదాము అని చూస్తే గంధం కూడా అయిపోయిందండి. ఇంకా ఉన్న దాంట్లో లైట్గా గోవిందనామాలు అయితే దిద్దుకున్నాను. బెల్లం కూడా చాలా తక్కువ ఉందండి. నార్మల్గా అయితే ఎప్పుడు బెల్లం ఇంట్లో ఉంటుంది, ఇంకా అది కూడా లాస్ట్ అయిపోయిందనమాట. ఇంకా ఉన్నంతకి దీపాలకు కొంచెం అండ్ వడపప్పులోకి పానకంలోకి కొంచెం కొంచెం వేసి ఇంకా సర్దేశాను అనమాట మొత్తం బెల్లాన్ని. ఇంకా ఉన్న ఉన్న సామాన్లతో ఇంకా అలాగా ఆ రోజు పిండి దీపారాధన అయితే చేసుకున్నానండి. నాకైతే ఎప్పుడు శనివారం రోజు పిండి దీపాలతోనే దీపారాధన చేయాలి అని అనిపిస్తుందండి. కానీ ఎప్పుడు ప్రతి వారం ఏదో ఒకటి ఉండదు, ఇంకా అది లేదు కదా ఇది లేదు కదా అని చెప్పి ఎప్పుడు స్కిప్ చేస్తూ ఉంటాను. కానీ ఈసారి ఖచ్చితంగా ఎలాగైనా పెట్టాలి అని సంకల్పం చేసుకుని ఏం లేకపోయినా సరే సరిపెట్టేసి మరీ పెట్టానండి. నార్మల్గా అయితే ఈ పిండి దీపాల్లో ఆవు నెయ్యి, అరటిపండు ఇంకా చాలా వేస్తారు చాలామంది, ఉంటే వేసుకోవచ్చు. ప్రజెంట్ నాకు ఇక్కడ లేవు కనుక నేను ఓన్లీ బెల్లము పాలు కలిపి ఇలా దీపాలు అయితే తయారు చేసుకున్నానండి. ఇంక ఈరోజు ఆవు నెయ్యి కూడా లేదు కదా, నార్మల్గా నేను ఇంట్లో వాడుకునే నూనె వేసి దీపారాధన చేసుకున్నాను. అలా చేయొచ్చో లేదో నాకు తెలియదు, కానీ ఇంకా నేను అప్పటికప్పుడు చేసేసుకున్నాను. ఎందుకంటే ముందుగా అనుకున్నా కానీ ఆ టైంకి మర్చిపోయాను అనమాట ఆయనకి చెప్పడం. ఇంకా అనవసరంగా లేనిపోనివన్నీ ఆలోచించకుండా భారమంతా భగవంతుడి మీద వేసి ప్రశాంతంగా దీపారాధన చేసుకుంటే బాగుంటుందిలే అని చెప్పి ఇంకా చేసుకున్నానండి. ఇంకా ఇప్పుడు నేను చేసిన దాంట్లో ఏమన్నా తప్పు ఒప్పులు ఉన్నా కానీ మీరు నాకు కామెంట్ చేసి చెప్పండి. అసలు ఇలా పెట్టొచ్చో లేదో కూడా చెప్పండి. మామూలుగా అయితే నాకు తెలిసి ఈ పిండి దీపాలు ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ వెలిగిస్తారు. కాకపోతే ఈరోజు నాకు ఇక్కడ అవకాశం లేక నేను ఇలా చేశానండి. ఎప్పుడూ అయితే ఇలా చేయలేదు, ఎందుకో ఈ వారం ఇలా అయిపోయింది. వీలైతే నెక్స్ట్ వీక్ అన్నీ తెచ్చుకొని ఇంకా చక్కగా చేసుకోవాలని అనుకుంటున్నానండి. ఒకవేళ చేస్తే కనుక మీకు వీడియో షేర్ చేస్తాను. ఇకపోతే స్టార్టింగ్లో చెప్పాను కదా, టెక్ ఛానల్లో ఆ సిస్టర్ ఇలా అన్నారు అని చెప్పి, వ్యూస్ రాక సబ్స్క్రైబర్స్ రాక చాలామంది ఇలా బాధపడుతున్నారు అని చెప్పి. సో ఆవిడ ఏం చెప్పారంటే, అనవసరంగా మీరు బాధపడద్దు, ఛానల్ స్టార్ట్ చేసి కొన్ని రోజులు వీడియోస్ పెట్టిన తర్వాత వ్యూస్ రాక సబ్స్క్రైబర్స్ రాక చాలామంది బాధపడుతున్నారంట, చాలామంది ఆవిడని అడుగుతున్నారంట. సో ఆవిడ ఏం చెప్తున్నారంటే, మీరు ఎలా ఉ ఎలా అయితే ఉంటున్నారో అలాగే వీడియోస్ పెట్టండి, ఒరిజినాలిటీతో పెట్టండి. సో మిమ్మల్ని ఎవరైతే ఇష్టపడతారో వాళ్ళే మీకు సబ్స్క్రైబ్ చేసుకుంటారు. అలా చేసుకున్న వాళ్ళ కోసమే మీరు వీడియోస్ చేయండి. మీరంటే నచ్చని వాళ్ళ కోసం మీరు మారాలి అని అయితే అనుకోవద్దు. సో అలా మారుతూ వెళ్తే మన కంటెంట్ కూడా మారిపోతుంది. మనం ఎలా ఉన్నా వాళ్ళకి నచ్చం, అలాంటి వాళ్ళ కోసం అయితే వద్దు. మిమ్మల్ని అభిమానించి మీకోసం, మీ వీడియోస్ కోసం మీరు నచ్చి ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో వాళ్ళ కోసం కంటిన్యూస్గా వీడియోస్ పెట్టండి, మీరు ఖచ్చితంగా సక్సెస్ అవుతారు అని చెప్పారనమాట. నాకైతే ఆవిడ చెప్పిన తర్వాత నిజమే కదా, కరెక్టే కదా, మనం ఇప్పటి వరకు కొన్ని వీడియోస్ పెట్టాము. సో ఆ వీడియోస్ పెట్టిన తర్వాత నచ్చే కదా వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారు. సో మనం వాళ్ళ కోసమే వీడియోస్ చేద్దాం, ఎవరో చేసుకోవట్లేదు అని ఎందుకు బాధపడాలి అని కూడా నాకు అనిపించింది. సో నాకైతే ఈ మాటలు చాలా నచ్చాయి, మీతో కూడా షేర్ చేసుకుంటే బాగుంటుంది అనిపించింది, ఇంకా అందుకనే చెప్పాను. ఇంకా ఈ వీడియో అయితే ఇంతేనండి. ఈ వీడియో చివరి వరకు చూసారంటే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక లైక్ ఇచ్చేసి మీరు కూడా హారతి తీసేసుకోండి. ఇంక ఈరోజు పూజ నేను చాలా పీస్ఫుల్గా చాలా ప్రశాంతంగా చేసుకున్నానండి. చాలా పాజిటివ్గా అనిపించింది. బట్ ఆ రోజు చేసిన చిన్న చిన్న తప్పొప్పులు అన్నీ కూడా ఇంకా భగవంతుడి మీద భారం వేసి చేసుకున్నాను. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు, బాయ్.